టాలీవుడ్ డ్రగ్స్ కేసులో రవితేజ విచారణ ముగిసింది. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మొదలైన విచారణ తొమ్మిది గంటల పాటు సాగింది. ముఖ్యంగా కెల్విన్, జిషాన్లతో లింకులపైన సిట్ అధికారులు ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేసినట్లుగా తెలుస్తోంది. పూరి, చార్మి, ముమైత్ ఖాన్లతో సంబంధాలపైన ఆరా తీశారు. సుదీర్ఘంగా సాగిన ఈ విచారణలో సిట్ అధికారులు కీలకమైన ఆధారాలు సేకరించినట్లుగా సమాచారం. అయితే జిషాన్ ఎవరో తనకు తెలియదని, కెల్విన్ తో పరిచయాలు ఉన్నాయని రవితేజ చెప్పినట్లుగా తెలుస్తోంది. విచారణ తర్వాత రక్త నమూనాలు ఇచ్చేందుకు రవితేజ నిరాకరించినట్లుగా సిట్ అధికారులు వివరించారు. సినీ నటుడు రవితేజ విచారణకు సంబంధించి ఈ రోజు ఏ ప్రశ్నలు సంధించారు, రవితేజ ఏం చెప్పారు, కెల్విన్ జిషాన్ గురించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అడిగి తెలుసుకున్నారు. రాధాకృష్ణ, తొమ్మిది గంటల పాటు విచారణలో ఏమైనా కొత్త విషయాలు ఏమన్నా విచారణలో తెలిసాయా? కొత్త లింకుల మీద ఏమైనా క్లారిటీ వచ్చిందా సిట్ అధికారులకు? అసలు రవితేజ ఏం చెప్పారు కెల్విన్ తో సంబంధాలపై?
దేవి, తొమ్మిదిన్నరకు ఇంటి నుండి బయలుదేరిన రవితేజ పదిన్నరకు ఇక్కడ కార్యాలయం చేరుకోవడం, ఆ సమయంలోనే విచారణ ప్రారంభం కావడం జరిగింది. పదిన్నరకు ప్రారంభమైన విచారణ కొద్దిసేపటి క్రితం అంటే ఏడున్నరకు ముగిసింది. ఆ మొత్తం ఈ విచారణలో చాలా కీలక సమాచారమే రాబట్టినట్టుగా తెలుస్తుంది. ఉదయము కార్యాలయానికి ఎంతో హుషారుగా వచ్చిన రవితేజ తిరిగి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా నీరసించిపోయాడు, చాలా డల్గా ఉన్నాడు, ఫేస్ కూడా చాలా డల్గా ఉంది. దీన్ని బట్టి చూస్తే విచారణలో రవితేజను ప్రశ్నల వర్షం కురిపించినట్లుగానే మనకు తెలుస్తుంది. అతని నుండి కీలక సమాచారం రాబట్టేందుకు శతవిధాల సిట్ అధికారులు ప్రయత్నం చేసినట్లుగానే మనకు తెలుస్తుంది. ప్రధానంగా ఈ కెల్విన్ కి సంబంధించిన సమాచారంతో పాటు జీషన్ అలీకి సంబంధించిన సమాచారం, వీళ్ళిద్దరికి సంబంధించిన సమాచారాన్ని పూర్తి స్థాయిలో రాబట్టారు అనేది మనకు తెలుస్తుంది. అలాగే విచారణ పూర్తయిన తర్వాత రవితేజకు సంబంధించిన బ్లడ్ శాంపుల్స్ తీసుకునేందుకు ప్రయత్నం చేశారు. ఏడు గంటల పదిహేను నిమిషాలకి డాక్టర్లు రావడం జరిగింది. అతని దగ్గరకు వెళ్ళి రవితేజను శాంపిల్స్ ఇవ్వాల్సిందిగా కూడా సిట్ అధికారులు కోరారు. కానీ రవితేజ మాత్రం శాంపిల్స్ ఇవ్వడానికి పూర్తిగా నిరాకరించడం జరిగింది. దీంతో వైద్యులు తిరిగి వెళ్ళిపోయారు. ఇదే విషయాన్ని ఎక్సైజ్ అధికారులు కూడా ధృవీకరిస్తున్నారు. మరి రవితేజ ఎలాంటి తప్పు చేయనప్పుడు మరి శాంపిల్స్ ఎందుకు ఇవ్వలేదు అన్నది కూడా ప్రశ్నార్థకంగా మారింది. మరి ఈ కేసులో క్యాల్విన్ తో పాటు జీషన్ అలీలు ఏదైతే కస్టడీలో సమాచారం అందించారో వాళ్ళు కస్టడీలో చెప్పిన పూర్తి ఆధారాలతో సహా రవితేజను విచారించడం జరిగింది. ముందుగా పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం వరకు రవితేజ పర్సనల్ లైఫ్, వ్యక్తిగతంగా అతను సినిమా షూటింగ్లు ఏ విధంగా ఉంటాయి, అలాగే షూటింగ్ల తర్వాత ఎక్కడెక్కడికి వెళుతుంటారు, ఏ విధమైన హోటల్స్లో వాళ్ళు ఉంటుంటారు, అకామిడేషన్ ఏంటి అన్న కోణంలో మొత్తం విచారించిన అధికారులు మధ్యాహ్నం నుండి మాత్రం పూర్తిగా కేసుకు సంబంధించిన వివరాలను ముందు అతని ముందు ఉంచి విచారణ చేపట్టడం జరిగింది. ఏడేళ్ల నుండి ఏడేళ్ల క్రితం భరత్ డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయినప్పటి నుండి మొదలు పెడితే మధ్యలో డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, మరొక డ్రగ్ కేసులో అరెస్ట్ అయిన విషయం కావచ్చు, ఇప్పుడు ఈ కేసులో రవితేజ నోటీసులు అందుకోవడం, ఈ మొత్తం కేసులకు సంబంధించి రవితేజను పూర్తి స్థాయిలో విచారించారు. అలాగే పాత కేసుల్లో భరత్, రఘుకు సంబంధించిన కేసులో రవితేజ ఎంతవరకు ప్రమేయం ఉంది, అతనికి ఈ కేసులో ఎలాంటి సమాచారం ఉంది అన్న దాంట్లో కూడా వివరించడం జరిగింది. అలాగే భరత్, రఘులకు సంబంధించిన కేసులో పోలీసులకు కొన్ని అంటే ఈ దర్యాప్తు అధికారులకు కొన్ని అనుమానాలు ఉండడం జరిగింది. సిట్ అధికారులకు భరత్ కానీ రఘుకు సంబంధించిన కేసులో రవితేజ కోసమే వాళ్ళు మాదక ద్రవ్యాలు తీసుకువచ్చి ఆ తర్వాత బానిసలుగా మారారా అన్న ఒక అనుమానం ఉంది కాబట్టి ఆ అనుమానాన్ని నివృత్తి చేసుకునేందుకు కూడా రవితేజను అవసరమైన ప్రశ్నలు సంధించి దాని నుండి సమాధానం రాబట్టారు. ప్రధానంగా జీషన్ అలీకి సంబంధించి నవదీప్ పబ్బులో జీషన్ అలీ కొకైన్ ని ఫ్లేవర్స్ గా మార్చి కొన్ని ఫ్లేవర్లను యాడ్ చేస్తూ కస్టమర్లకు అందిస్తున్నాడని పక్కా సమాచారం అందుకోవడం, అతన్ని అరెస్ట్ చేయడం కూడా చేశారు. కాబట్టి అతనికి సంబంధించిన సమాచారాన్ని చాలా పక్కాగా రాబట్టారు. జీషన్ అలీతోటి అసలు ఏ విధంగా సంబంధాలు నిలిపారు, ఏ విధంగా అతను పరిచయం అయ్యాడు, ఎక్కడెక్కడ అతనితోటి తిరిగారు, అలాగే ఈ మాదక ద్రవ్యాలు అసలు అతని నుండి ఎంత మేరకు తీసుకున్నారన్న కోణంలో పూర్తి స్థాయిలో అతని నుండి విచారించడం జరిగింది. దీంతో పాటుగా రేపు శ్రీనివాసరావు, రవితేజకు సంబంధించిన వ్యక్తిగత సహాయక సిబ్బంది ఇతను ఇతను రేపు శ్రీనివాసరావు విచారణకు రాబోతున్నాడు. అతని అతనికి సంబంధించిన సమాచారాన్ని కూడా రాబట్టడం జరిగింది. కెల్విన్ కావచ్చు, ఇటు జీషన్ అలీ కావచ్చు, వీళ్ళ దగ్గరికి నేరుగా రవితేజకు సంబంధించిన డ్రైవర్ శ్రీ వ్యక్తిగత సిబ్బంది శ్రీనివాసరావు వెళ్ళాడా, లేకపోతే రవితేజ వాళ్లకు పిలిపించుకొని తనకు కావాల్సిన చోట మాదక ద్రవ్యాలు తీసుకున్నాడా అన్న దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో సమాచారం రాబట్టారు. దీంతో పాటుగా
రాధాకృష్ణ, ఎలా చూడొచ్చు ఈ సిట్ అధికారుల విచారణ మనం ఏ విధంగా చూడొచ్చు? అంటే బ్లడ్ శాంపిల్స్ తీసుకోవద్దు అని చెప్పేసి నటి చార్మి కౌర్ హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారు. ఆమె శాంపిల్స్ ఇవ్వడానికి ఇష్టపడలేదు. అప్పుడే ఒక వాదం అనేది బయటకు వచ్చింది, అంటే ఏ తప్పు చేయనప్పుడు బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడానికి భయం ఏంటి అని. కానీ రవితేజ విషయంలో కూడా అదే జరిగింది, బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడానికి నిరాకరించారు. సో పరోక్షంగా వీళ్ళు ఎటువంటి మెసేజ్ ఇస్తున్నట్టు అనుకోవచ్చు?
అంటే ఒక రవితేజ విషయంలోనే కాదు, నవదీప్ విచారణలో కూడా సుమారు పదమూడు పదమూడు గంటలకు పైగా కూడా నవదీప్ను విచారించారు. అతను కూడా శాంపుల్స్ ఇవ్వడానికి పూర్తిగా నిరాకరించడం జరిగింది. అదే విషయాన్ని కేసు డైరీలో కూడా ఎక్సైజ్ అధికారులు చేర్చడం కూడా చేశారు. ఎందుకంటే ఈ కేసులో కీలకంగా ఉండేది వాళ్ళ శాంపుల్సే. ఒకవేళ వాళ్ళ శాంపుల్స్ కనుక సేకరిస్తే వాళ్ళు అసలు మాదక ద్రవ్యాలు తీసుకున్నారా లేదా అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. మరి అలాంటప్పుడు వాళ్ళు ఎందుకు శాంపుల్స్ ఇవ్వలేదు అనేది కూడా కొంత ప్రశ్నార్థకంగా మారిన సమాచారం. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ ఎలాంటి తప్పు చేయకపోతే, ఒకవేళ అసలు మాదక ద్రవ్యాల వైపు వాళ్ళు అసలు చూడకపోయి ఉంటే ఖచ్చితంగా శాంపుల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ కేసులో పూరి జగన్నాథ్ శాంపుల్స్ ఇచ్చాడు, సుబ్బరాజు కూడా శాంపుల్స్ ఇవ్వడం జరిగింది. చార్మి తర్వాత ముమైత్ ఖాన్ వీళ్ళిద్దరు మాత్రం శాంపుల్స్ ఇవ్వలేదు. చార్మి కోర్టు నుండి ఆదేశాలు తీసుకొని రావడం జరిగింది. తన ఇష్టం ఉంటేనే, అంటే అవసరమైతే ఇష్టం ఉంటేనే శాంపుల్స్ తీసుకోవాలంటూ కూడా చెప్పడం జరిగింది. తరుణ్ మాత్రం, నటుడు తరుణ్ కూడా శాంపుల్స్ ఇవ్వడం జరిగింది. కానీ నవదీపు ఇటు రవితేజ వీళ్ళిద్దరే శాంపుల్స్ ఇవ్వకపోవడం, అలాగే వీళ్ళిద్దరి మధ్య ఒకటి మనకు ప్యారలల్ కనబడుతుంది ఏంటంటే నవదీప్ శాంపుల్స్ ఇవ్వకపోవడం, రవితేజ శాంపుల్స్ ఇవ్వకపోవడం. వీళ్ళిద్దరికి జీషన్ అలీ ఎవరైతే డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడో జీషన్ అలీతో సంబంధాలు ఉన్నాయి. వాళ్ళకు పబ్బు, నవదీప్ పబ్బుకు సంబంధించిన దాంట్లో జీషన్ అలీ డ్రగ్స్ అమ్ముతున్నట్లు కూడా అధికారులకు దర్యాప్తులో చెప్పాడు. కాబట్టి వీళ్ళిద్దరూ ఇవ్వకపోవడం వెనక చాలా అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అధికారులు దర్యాప్తులో కూడా ఇదే సమాచారాన్ని సేకరించారు. జీషన్ అలీకి సంబంధించిన పక్కా సమాచారాన్ని సేకరించారు. ఎలాంటి ఆ పరిచయం ఉంది జీషన్ అలీ తోటి, అతను ఏ విధంగా పరిచయం అయ్యాడు, నవదీప్ పబ్బులో ఎన్నిసార్లు మీరు గడిపారు అన్న దానికి సంబంధించి పక్కా సమాచారాన్ని రాబట్టారు. అధికారులు కేసు డైరీలో రవితేజ శాంపుల్స్ కు నిరాకరించడం అనేది కూడా చాలా స్పష్టంగా పేర్కొన్నారు. కోర్టు ఒకవేళ విచారణలో అవసరమైతే కోర్టు అనుమతి మేరకు తిరిగి రవితేజ కావచ్చు, నవదీప్ కావచ్చు, వీళ్ళ నుండి శాంపుల్స్ తీసుకునే అవసరం కూడా కనబడుతుంది.
All right Radhakrishna.